మన అధ్యక్షులు వారు చెప్పారు. దయచేసి ఈ సన్మానం అయిపోయినాక వేదిక మీద ఉన్న వాళ్ళే దయచేసి ఉండాలి. తర్వాత అందరూ కూడా ఒక్కొక్కరు వచ్చి సన్మానం చేయాలి సార్ గారికి. ఇప్పటిదాకా ఇంత కష్టపడి ఈ సభని సక్సెస్ చేసిన అందరికీ ధన్యవాదాలు చెప్తూ నిర్మలక్క గారు.
మిట్టల్ సార్ గారిని సన్మానం చేస్తున్నారు. గట్టిగా అందరూ కూడా చప్పట్లు కూడా ఒకసారి లేచి నిలబడి లేచి అందరూ కూడా లేచి గట్టిగా చప్పట్లు కొట్టి మరిన్ని సంస్కరణలు తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రానికి కాబోయే చీఫ్ సెక్రటరీ గారికి గట్టిగా మీ అందరు చప్పట్లు కొట్టి మీరు మనసులో ఒక్కసారి గట్టిగా అనుకుంటే తప్పకుండా సక్సెస్ అవుతుంది. ఉద్యోగ సంఘాల అధ్యక్షురాలు నిర్మలా అక్క గారు కూడా షాల్ కప్పుతున్నారు ఉద్యోగ సంఘాలు అందరి తరపు నుంచి కూడా. అలాగే జస్టిస్ గారు మొక్క తీసుకొచ్చారు. మొక్క బోని దీక్షతో సార్ ముందుకు సాగాలని చెట్టుని బహుకరించడానికి జడ్జి గారు ఉన్నారు. మీరు చప్పట్లు కొట్టట్లేదు, ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వాలంటే చప్పట్లే మెయిన్, మన పునాది అదే. ఇప్పుడు సీసీఎల్ఏ టీం సార్తో ఇక్కడ పనిచేసి ప్రతిరోజు కూడా సార్తో అటాచ్ అయ్యి పనిచేసిన సీసీఎల్ఏ స్టాఫ్, అదేవిధంగా అసిస్టెంట్ సెక్రటరీలు, సెక్రటరీలు అందరూ కూడా అందరినీ కూడా ఒక టీమ్గా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. తర్వాత వన్ బై వన్ వచ్చి సార్కి మీ అభిమానాన్ని, మీ సన్మానాన్ని, మీ ప్రేమని వ్యక్తపరచవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు సీసీఎల్ఏ టీం వచ్చిన దగ్గర నుంచి కెరటం ఛానల్లో లైవ్ వస్తూ ఉంది. కెరటం ఛానల్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మనం ఏ కార్యక్రమం చేసినా కూడా లచ్చన్న పిలవగానే ఇచ్చేసినటువంటి కెరటం, అదేవిధంగా మిగతా జర్నలిస్టులకి, ఫోటోగ్రాఫర్లకి సీసీఎల్ఏ టీం అయిపోయినాక కెరటం ఛానల్లో లక్ష ఇరవై నాలుగు వేల మంది చూస్తూ ఉన్నారు ప్రేక్షకులు. వారందరికీ కూడా ధన్యవాదాలు. మనం కూడా అందరం సబ్స్క్రైబ్ చేసి ఛానల్ మంది కాబట్టి దీన్ని ముందు నడిపిద్దాం. సీసీఎల్ఏ టీం అయిపోయినాక అందరి డిప్యూటీ కలెక్టర్ అందరూ కూడా దయచేసి ఒకసారి వేదిక దగ్గర రావాల్సిందిగా లచ్చన్న చెప్పిండు. వారి తర్వాత హైదరాబాద్, సికింద్రాబాద్ ఆర్డీఓలు, అదేవిధంగా తహసీల్దార్ల టీం వన్ బై వన్. ముందుగా డిప్యూటీ కలెక్టర్ని లచ్చన్న రామకృష్ణ వేదిక మీద రావాల్సింది కోరుతా ఉన్నాను. డిప్యూటీ కలెక్టర్లు ఫస్ట్, డిప్యూటీ కలెక్టర్లు అందరినీ కూడా దయచేసి వేదిక ఎక్కవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. డిప్యూటీ కలెక్టర్లు అందరినీ మన మిట్టల్ సార్ గారిని సన్మానం చేసుకోవడానికి అందరినీ కూడా రావాల్సిందిగా డిప్యూటీ కలెక్టర్ని విజ్ఞప్తి చేస్తున్నాం. వారి తర్వాత హైదరాబాద్, సికింద్రాబాద్ ఆర్డీఓల ఆధ్వర్యంలో తహసీల్దార్లు అందరూ కూడా రావాల్సిందిగా విజ్ఞప్తి.
Some people, some.
హైదరాబాద్, సికింద్రాబాద్ తహసీల్దార్లు అదేవిధంగా ఆర్డీఓల ఆధ్వర్యంలో గ్రూప్గా రావాల్సిందిగా విజ్ఞప్తి. వారి తర్వాత సీసీఎల్ఏ ఉమెన్ స్టాఫ్ అందరినీ కూడా దయచేసి రావాల్సిందిగా, మిగతా ఎంప్లాయీస్ అందరూ కూడా గ్రూప్ ఫోటో కోసం రావాలని విజ్ఞప్తి. ఈ కార్యక్రమం సార్ మీద ప్రేమతో అందరూ కూడా కొంచెం ఓపికగా వన్ బై వన్ దయచేసి ఆర్డర్లో మనం వెళ్దాం. ఇప్పుడు సీసీఎల్ఏ స్టాఫ్ అందరూ కూడా సార్తో గ్రూప్ ఫోటో కోసం రావాల్సిందిగా విజ్ఞప్తి. సీసీఎల్ఏ ముఖ్యంగా మహిళా సోదరి మనందరికీ కూడా విజ్ఞప్తి, దయచేసి అందరినీ కూడా లచ్చన్న రావాలని కోరారు. వారి తర్వాత క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు కూడా సిద్ధంగా ఉండాలి. సత్యనారాయణ అన్న, మహేందర్ అన్న మీ టీం కూడా రెడీగా ఉండాలి. సత్యన్న అధ్యక్షుల వారు, మహేందర్ అన్న సెక్రటరీ గారిని కూడా రెడీగా ఉండవలసింది కోరుతున్నాం. కొత్తగా జీపీఓలుగా ఎంపికైన మిత్రులు కూడా దయచేసి రెడీగా ఉండాల్సింది కోరుతున్నాం. సీసీఎల్ఏ టీం మెయిన్గా కొంచెం దయచేసి అక్క లేడీస్ కొంచెం టైం ప్లేస్ ఇవ్వండి ప్లీజ్. కొత్తగా నియమితులైన జీపీఓలు కూడా కొంచెం అన్న, సీసీఎల్ఏ ఉమెన్స్ టీం రాలేదన్నా.
వీళ్ళు అయిపోయినాక కొంచెం ఒక ఐదు పది నిమిషాలు ఓపిక పడితే అందరూ అయిపోతారన్న. ప్లీజ్ ప్లీజ్ అందరూ ఒక ఐదు పది నిమిషాలు. అసలు లేడీస్ పాపం అందరు కిందనే వెయిట్ చేస్తున్నారు, వాళ్ళని కూడా పంపేయండి.
ఇటు వద్దు, ఇటు వద్దు.
కొంచెం అయిపోయిన వాళ్ళు దయచేసి వేదిక క్లియర్ చేస్తే బాగుంటుంది. అయిపోయిన వాళ్ళు దయచేసి వేదిక క్లియర్ చేస్తే మిగతా వాళ్ళకు కూడా ఛాన్స్ ఇవ్వచ్చు.
మీరు ఎంత వైడ్ ఉంటే అంత మంచిగా వస్తుంది, దగ్గరకు ఉంటే ఏం రాదు.
కరీంనగర్ టీం అందరూ కూడా రెడీగా ఉండాలి.
Back back okay,
కళాకారులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇప్పటికిప్పుడు పాటలు కట్టి పాటలు పాడిన మా జంగిరెడ్డి అన్న గారికి మరొకసారి ధన్యవాదాలు.
తర్వాత వస్తుంది. దా ఇటు లైట్ చూసుకో కొద్దిగా. ఏమైంది?
దయచేసి కలిసి ఫోటో దిగిన అన్నలు దయచేసి దిగితే బాగుంటుంది. సార్ని లచ్చన్న రిక్వెస్ట్ చేశారు, మరొక పది నిమిషాలు పదిహేను నిమిషాలు మన కోసం టైం ఇస్తా అన్నారు. దయచేసి అయిపోయిన వాళ్ళు ఫోటోగ్రాఫర్లకు కూడా దయచేసి ప్లేస్ ఇవ్వట్లేదు. దయచేసి అన్న ప్లీజ్ కొంచెం ఫోటోగ్రాఫర్లకు కూడా ఇబ్బంది అవుతుందంట. అయిపోయిన వాళ్ళు కొంచెం స్టేజ్ దిగితే బాగుంటుంది. కరీంనగర్ టీం రెడీగా ఉండాలి. వారి తర్వాత మహబూబ్నగర్ రెడీగా ఉండాలి. అయిపోయిన వాళ్ళు దయచేసి మిగతా వాళ్ళకి అన్న వాళ్ళు దయచేసి కొంచెం అర్థం చేసుకోవాలి. కరీంనగర్ టీం తర్వాత మహబూబ్నగర్ డిస్టిక్ వాళ్ళు రెడీగా ఉండాలి దయచేసి. అన్న అయిపోయిన వాళ్ళు దయచేసి కొంచెం స్టేజ్ ఇవ్వండి. పాపం లేడీస్ చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు రైట్ లెఫ్ట్ సైడ్, వాళ్ళని కొంచెం వాళ్ళని కూడా దిగనిస్తే బాగుంటుంది.
ఓకే,
ఇప్పుడు లేడీస్ అందరు కూడా ఒక్కటి ఒక్క ఫోటో కొంచెం ఆగండి అన్న, మీరు ఒక్కసారి మహబూబ్నగర్ కొంచెం ఆగండి ప్లీజ్. మేడం వెళ్ళండి మేడం ప్లీజ్. అన్న కొంచెం మీరు జరగండి అన్న, మొత్తం లేడీస్ మేడం వాళ్ళు వస్తున్నారు, కొంచెం జరగండి. మహిళలందరూ కూడా దయచేసి కొంచెం ప్లేస్ ఇవ్వాలి, కొంచెం వెనక్కి జరగండి అన్న ప్లీజ్, కొంచెం కొంచెం జరగండి ప్లీజ్. రెండే నిమిషాలు ప్లీజ్, కొంచెం కొంచెం జరగాలి,
మీరు అంతా బ్యాక్ వెళ్ళండి, బ్యాక్ వెళ్ళండి, పైకి వెళ్ళండి.
కొద్దిగా వెనక్కి అన్న ప్లీజ్.
వైడ్ వైడ్ ఏమొద్దు, ఆగు, ఆగు, ఆగు.
వద్దులే, అందరూ తీసుకోవాలి. Side please, fast fast, one second. Okay down, okay down, okay down, one second. Yes, okay
అదేవిధంగా పులి శివన్న గారు వచ్చారు, డిస్ట్రిక్ట్ విజిలెన్స్ కమిషన్ మెంబర్ గారు. వారికి కూడా స్వాగతం సుస్వాగతం. వారి టీంతో వారు సన్మానం చేయాల్సింది కోరుతున్నా. ఒక్కసారి మహబూబ్నగర్ వాళ్ళు రెడీగా ఉంటే లేకపోతే నెక్స్ట్ మహబూబ్నగర్ మీరే, నెక్స్ట్ నెక్స్ట్ మీరే. కొంచెం ఫోటోలు దిగిన వాళ్ళు కొద్దిగా స్టేజ్ క్లియర్ చేస్తే బాగుంటుంది.
okay. Oh no, it is straight. Okay, done. వాళ్ళ మొబైల్లో తీసుకోవడమే సరిపోతుంది.
మహబూబ్నగర్ డిస్టిక్ వాళ్ళందరూ కూడా దయచేసి, వారి తర్వాత రంగారెడ్డి జిల్లా వాళ్ళు, Sangareddy next Sangareddy class four association అధ్యక్షులు సత్యనారాయణ గారు, మన Telangana government S C S T district vigilance commission member Puli Shivanna గారు వారి టీంతో వచ్చారు. శివన్నకి మన మిట్టల్ సార్ గారు సన్మానం చేస్తున్నారు. వారిని దయచేసి అన్న గంగిరెడ్డి అన్న,
జంగిరెడ్డి.
జంగిరెడ్డి అన్న జంగిరెడ్డి అన్న ఒకసారి ఒక్కసారి అది వెహికల్ ఎప్పుడు కొంచెం అది మన డప్పులు వాయించాలి కొంచెం. సార్ ఇప్పుడు ఆ వెహికల్ రథంలో తీసుకెళ్ళేటప్పుడు కొంచెం ఉండాలి మీరు ప్లీజ్, రెండు నిమిషాలు ప్లీజ్ ఉండండి.
బొకే తీసుకొని పో మరి, ఉత్తకపోవటం కాదు.
పులి శివన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ S C S T district vigilance commission member ఉన్నారు వారు. అదేవిధంగా ఫోర్త్ క్లాస్ అసోసియేషన్ నుంచి ప్రెసిడెంట్ గారు, జనరల్ సెక్రటరీ వారు కూడా స్వాగతం సుస్వాగతం. ఇప్పుడు సంగారెడ్డి జిల్లా, నెక్స్ట్ సంగారెడ్డి జిల్లా, సంగారెడ్డి జిల్లా టీం ఇప్పుడు సన్మానం చేస్తారు. సార్కి ఘనంగా లచ్చిరెడ్డి అన్న గారి నాయకత్వంలో పూల రథం ద్వారా వారిని ఇంటికి సాగనంపడానికి రథం కూడా సిద్ధంగా ఉంది. దయచేసి అందరం కూడా కెరటం బృందం కూడా దయచేసి మనం ఇప్పటిదాకా లైవ్లో బంధించిన మన మిత్ర బృందం, అదే రగన్న వారి టీం ఫోటోగ్రాఫర్లు అందరూ కూడా దయచేసి వాళ్ళు కూడా రావాల్సింది కోరుతా ఉన్నాం. ముందు కెరటం, తర్వాత రగన్న టీం. అన్న మీది అయిపోయిందా? సంగారెడ్డి సంగారెడ్డి ఎవరు?
వన్ సెకండ్, కొంచెం గ్యాప్. డన్.
సుకవి రమేష్ అన్న.
పో, బొకే తీసుకో పో. ఏ కెమెరా ఆడ పెట్టేసి.
కెరటం టీం మొత్తం కూడా దయచేసి తొందరగా.
ఏది ఏ కెమెరా నీది ఎట్లది? మావాడు అక్కడికి వెళ్ళాడు. చెయ్యి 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 హ్యాండ్.
కొమరం ఆసిఫాబాద్ జిల్లా వాళ్ళు కూడా దయచేసి సిద్ధంగా ఉంటే మన కెరటం
మీరు కొంచెం back back. Hello, right.
కెరటం టీం అందరూ కూడా దయచేసి
Yes, look here. Done
మన రెవెన్యూ ఉద్యోగ సంఘాల ఆస్థాన ఛానల్ కెరటం బృందానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. లచ్చన్న ఏ ప్రోగ్రాం పెట్టినా లైవ్ ఇస్తూ ఉంటారు మన మిత్రులు.
done.
ఇప్పటిదాకా మన అందరినీ ఫోటోలు తీసిన రగన్న, అదేవిధంగా వాళ్ళ మిత్ర బృందం మీరు కూడా రండి, నేను తీస్తా.
ఎట్లా పోతా? వద్దులే కానీ రానా. One second one second. Okay sir.
Raganna photographer, మన ఉద్యోగ సంఘాల ఆస్థాన ఫోటోగ్రాఫర్. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా మిత్రులు దయచేసి, కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా మిత్రులు ప్లీజ్ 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 తమ్ముడు కొద్దిసేపు ఒక రెండు నిమిషాలు ఓపిక పట్టు ప్లీజ్.
కొంచెం మంచిగా సెట్ చేయి, మంచిగా సెట్ చేయి కొంచెం.
కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా మిత్రులు దయచేసి గ్రూప్ ఫోటో.
కొంచెం బ్యాక్ మీరు కొంచెం బ్యాక్ వెళ్తే మంచిగా వస్తుంది. బ్యాక్.
కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి అధ్యక్షులు లచ్చన్న రామకృష్ణ అన్న జనరల్ సెక్రటరీ గారు, సిసిఎల్ఏ మల్లేష్ అన్న గారు, అదేవిధంగా సిసిఎల్ఏ యూనిట్ మొత్తం నుంచి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. సార్ని అందరూ కూడా ప్రేమతోనే తోడుకొని వారిని జీపులో కూర్చోబెట్టి.